ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్తే అండి. శ్రీమద్ భగవద్గీత ఏడవ అధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగం నుంచి ఇరవై నాలుగవ slokam, ఆ slokam యొక్క అర్థం తెలుసుకుందాం. అవ్యక్తం వ్యక్తిమాపన్నం మన్యంతే మామబుద్ధయః పరం భావమజానంతో మమావ్యయమనుత్తమం. ఇప్పుడు ఈ slokam యొక్క అర్థం తెలుసుకుందాం. నన్ను పూర్తిగా ఎరుగనట్టి బుద్ధిహీన జనులు దేవదేవుడనైన నేను తొలుత నిరాకారునిగా ఉండి ఇప్పుడు ఈ రూపము పొందానని తలుస్తారు. అల్పజ్ఞానము వలన వారు నశింపులేనిది ఉత్తమమైనది అయిన నా మహోన్నతమైన స్వభావమును తెలుసుకోలేరు. విన్నారు కదండి ఈ slokam యొక్క అర్థం. రేపు మరొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. హరే కృష్ణ.